నా పేరు డాక్టర్ నిమ్మకాయల పృథ్వీరాజ్, ఎముకల స్పెషలిస్ట్ అండి. ఈరోజు విజయకృష్ణ హాస్పిటల్ గుంటూరు వారి తోట 8వ లైన్ నందు ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ నూతనంగా ప్రారంభించబడినది. దీంట్లో అన్ని రకాల వైద్యములు చేయబడును. ఎముకలు విరిగినా కానీ కీళ్ళ మార్పిడి, వెన్నుముక ఆపరేషన్లు, ఆర్థ్రోస్కోపీ సర్జరీలు వంటివి అన్ని విధమైన ఆపరేషన్లు చేయడం జరుగుతున్నదండి.
నా పేరు నిమ్మకాయల రాజనారాయణ యాదవ్. మా చిన్న అబ్బాయి అయినటువంటి నిమ్మకాయల పృథ్వీరాజ్ ఈరోజు విజయకృష్ణ హాస్పిటల్లో ఆర్థో సెక్షన్లో వారు ఇక్కడ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా బాబు దీనిలో స్పెషలైజేషన్ అన్నీ కూడా చేసి ఉన్నారు. పోతే ఆయనకి ఎక్కువగా ఈ డాక్టర్ వృత్తి అన్నా పేద ప్రజలకు ఎక్కువగా సేవ చేయాలనే దృక్పథంతో చిన్నప్పటి నుంచి కూడా ఉన్నారు. ఈయన మంచి సేవ చేయాలని, డబ్బుకు ప్రాధాన్యత తీయకుండా ప్రజాక్షేమమే, ప్రజల యొక్క ఆరోగ్యమే, ప్రజల కోసం సేవ చేయడం కోసమే మా కుటుంబం నుంచి నిమ్మకాయల పృథ్వీరాజు గారు రావడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి పేదవాడు, ప్రతి మంచి మంచి డాక్టర్గా నా కొడుకు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ బాలకృష్ణ పిడికిటి, నేను న్యూరో ఫిజిషియన్. మన విజయకృష్ణ హాస్పిటల్లో నూతనంగా ఆర్థో డిపార్ట్మెంట్ ఈరోజు ప్రారంభించే సందర్భంగా డాక్టర్ నిమ్మకాయల పృథ్వీరాజుకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు మరియు ధన్యవాదములు. ఈ పృథ్వీరాజ్ గారు arthroscopy, robotic transplant, robotic TKR వీటిల్లో కూడా ఆర్థోప్లాస్టీ వీటన్నిటిలో స్పెషలైజేషన్ చేస్తున్నారు. సో ఈ అవకాశాన్ని గుంటూరులో మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మన దగ్గర అన్ని రకాల క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సౌకర్యం మరియు ఆరోగ్యశ్రీ కలదు. ఇది కూడా అందరు గమనించి ప్రత్యేకంగా వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన. Thank you.